ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డా ఈ వ్యక్తి వల్ల అందకారంలో ఉన్న నీ జీవితంలో వెలుగులు చూడబోతున్నావు. నీ తప్పు గుర్తించు, లేదంటే నష్టపోతావు తల్లి అని బాబాగారు మన కోసం ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు ఎందుకు ఇలా చెబుతున్నారు, మన కోసం ఎలాంటి సందేశాన్ని తెచ్చారో, మన జీవితంలో వెలుగులు నింపడానికి బాబాగారు చేసే సహాయం చాలా గొప్పది. బాబాగారు ప్రతీ క్షణం తన బిడ్డల కోసం ఏదో ఒక సందేశాన్ని ఒక కథ రూపంలో మనకు అందిస్తూ ఉంటారు. దాని ద్వారా మనం అర్థం చేసుకుని మన జీవితంలో మంచి బాటలో నడవాలని చెప్పి బాబాగారు మన కోసం ఇలాంటి సందేశాన్ని అందిస్తూ ఉంటారండి. మరి ఈరోజు బాబాగారు ఈ కథ ద్వారా మనకు అందించే సందేశాన్ని గుర్తించండి. ఒక గ్రామంలో రంగయ్య అనే దొంగ తన కుటుంబంతో జీవిస్తూ ఉండేవాడు. అడవి మార్గంగా ప్రయాణించే వారందరినీ అడ్డగించి వారి నుండి దోచుకోవడం అతని వృత్తి. దొంగలించే సమయంలో ఎదురు తిరిగితే ప్రాణాలు తీయడానికైనా లెక్క చేయడు. అలా ఉండగా ఓ రోజు తన భార్య రాధమ్మ, ఏంటయ్యా ఈరోజు ఇంకా బయలుదేరలేదేంటి? ఇప్పటికే మీరు మూడు రోజులయ్యింది దొంగతనానికి వెళ్ళి, ఇంకా వెళ్ళలేదేంటి? ఆలస్యమవుతుంది, ఇక వెళ్ళండి. మధ్యాహ్నం పూటైతే మీకు ఒక్కరు కూడా దొరకరు, కాబట్టి ఇదిగో వెంటనే బయలుదేరండి, భోజనం కూడా సిద్ధం చేశాను అని చెబుతుంది. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు, ఒసే నేను కష్టపడి పనిచేయడానికి వెళ్ళట్లేదే, దొంగతనానికి వెళుతున్నాను, కాబట్టి కొద్దిగా ఓపిక పట్టు. ఊర్లో వాళ్ళందరికీ ఈ నిజం తెలిసిపోయింది కాబట్టి అందరూ ఆ దారిలో రావడానికి భయపడుతున్నారు. సమయం తీసుకుని ఆ సంఘటన మరిచిపోయిన తర్వాతే మళ్ళీ ఆ దారిలోనే రావడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళు రావడం నేను గమనించాలి, అప్పుడే దొంగతనం చేయడానికి నాకు అవకాశం ఉంటుంది అని అంటాడు. ఈ విధంగా రంగయ్య తన భార్య రాధమ్మతో చర్చించిన తర్వాత వేటకు బయలుదేరుతాడు. వేట అంటే దొంగతనం. ఈ దొంగతనానికి వెళ్ళాలి అంటే ముందుగా ఆ దారిలో వచ్చే జనంకు కాపు కాయాలి. అలా కాయాలి అంటే ఎవరికీ కనబడకుండా దాగి ఉండాలి. ఒకరోజు అదే ఊర్లో వీరభద్రప్ప తన చుట్టాలింటికి వచ్చి డబ్బులు తీసుకుని అదే దారిలో పయనమవుతాడు. పయనమయ్యే ముందు ఆ చుట్టాలందరూ తనకి జాగ్రత్తలు చెప్పి పంపిస్తారు. ముందే ఈ ఊర్లో దొంగలెక్కువ, వెళ్లే దారిలో జాగ్రత్తగా వెళ్ళు నాయనా అని చెప్పి పంపుతారు. సరే అని చెప్పి జాగ్రత్తగా వెళ్తాను అని అక్కడి నుండి వీరభద్రప్ప బయలుదేరుతాడు. తీరా వెళుతూ ఉండగా అడవి మార్గం గుండా వెళ్లే సమయం వస్తుంది. రంగయ్య బాటసారుల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సమయానికి వీరభద్రప్ప రావడంతో గమనించి దారికి అడ్డంగా నిలబడతాడు. ఒక కత్తి చూపించి, ఇదిగో నీ దగ్గర ఉన్న డబ్బు, విలువైన వస్తువులు, నీ ఒంటి మీద ఉన్నవి ఏ ఉన్నా సరే బయటికి తీ, లేదంటే చంపేస్తాను అని బెదిరిస్తాడు. అప్పుడు వీరభద్రప్ప, అయ్యో నన్ను వదిలేయండి బాబు, నాలాంటి వాళ్ల దగ్గర డబ్బెక్కడ ఉంటుంది అని అంటాడు వీరభద్రప్ప. మరి ఆ మూట ఏంటి, ఒకసారి ఇవ్వు విప్పి చూస్తా అని అంటాడు రంగయ్య. అప్పుడు వీరభద్రప్ప, ఇందులో ఏమీ లేదు బాబు, దారిలో వెళ్ళినప్పుడు ఆకలేస్తే తినడానికి తెచ్చుకున్నాను బాబు, అంతే, అంతకు మించి ఏమీ లేదు అని అంటాడు. అది సరే, నేను అడిగేది నీ బొడ్డు లోపల దాచి ఉంచిన సంచి గురించి. అక్కడ ఎత్తుగా కనిపిస్తుంది. నీ ఆహారం ఎవరికి కావాలి? నాకు కావలసింది డబ్బు, అంతే. అప్పుడు వీరభద్రప్ప, ఇందులో ఏమీ లేదు బాబు, నేను చెబుతున్నాను కదా, నన్ను వదిలేయ్ అంటాడు. నువ్వు మర్యాదగా చెబితే నేనేమీ చేయను అని అంటాడు. ఆ విధంగా రంగయ్య వీరభద్రప్ప దగ్గర సంచి డబ్బు తీసుకుని లాక్కుంటాడు. ఏరా అన్ని అబద్ధాలాడుతున్నావు, ఏమీ లేదన్నావు, ఇందులో ఇంత డబ్బు పెట్టుకొని వెళ్తున్నావు, పైగా పేదోణ్ణని వదిలేయండి బాబు అంటావా, ఒక్క పోటు పొడిచానంటే ఇంకేం మిగలవు అని అంటాడు. అప్పుడు వీరభద్రప్ప ఇలా బతిమాలుతూ ఉంటాడు. అయ్యా, నేను చెప్పేది వినండి, నా బిడ్డ పెళ్లి కోసం పక్క ఊరి పెద్దల దగ్గర అప్పు తీసుకుని వస్తున్నాను. ఈ డబ్బు తీసుకెళ్లకపోతే నా కూతురి పెళ్లి ఆగిపోతుంది, దయచేసి నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చేయండి అని వీరభద్రప్ప అడగగానే రంగయ్య, మళ్ళీ అబద్ధం చెబుతున్నావు, కూతురి పెళ్లి అంటే ఇచ్చేస్తాననుకున్నావా, అవన్నీ నా దగ్గర కుదరవు, మారు మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు. ఇంకా చూస్తున్నావే, వెళ్ళిపోతావా లేదా నా కత్తికి పని చెప్పమంటావా అనగానే అక్కడి నుండి భయపడి వీరభద్రప్ప వెళ్ళిపోతాడు. ఈ విధంగా ఆ డబ్బు తీసుకుని రంగయ్య తన ఇంటికి బయలుదేరుతాడు. రంగయ్య తండ్రి ఎదురుపడి ఇలా అడుగుతాడు, ఏరా రంగయ్య, ఈరోజు అడవికి వెళ్ళి వస్తున్నావు, బాగానే వచ్చిందా ఈరోజు అని అడుగుతాడు. అవును నాన్న, ఈరోజు బాగానే దక్కింది, ఎవడో కూతురి పెళ్లి కోసం డబ్బు పట్టుకొని వెళ్తూ ఉంటే నేను దోచుకున్నాను అని అంటాడు. అప్పుడు తండ్రి ఇలా అంటాడు, ఎందుకురా వారి ఉసురు పోసుకుంటావు, కూతురి పెళ్లి కోసం తీసుకెళ్లే డబ్బుని నువ్వు దోచుకున్నావు, ఇది చాలా పెద్ద పాపం అని అంటాడు. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు, నువ్వే నాకు ఈ విద్యని నేర్పించి ఇప్పుడు నీతులు చెబుతున్నావా, అలాగే నువ్వు దోచుకున్నప్పుడు నీకు పాపం అనిపించలేదా అని అడుగుతాడు. ఇప్పుడెందుకు నాకు నీతులు చెబుతున్నావు, సరే కాని వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అని అంటాడు. పశ్చాత్తాప పడుతున్నా కాబట్టే ఇవన్నీ చెప్పానురా, అందుకే నిన్ను కూడా ఈ పాపపు పని నుండి తప్పుకోమని చెబుతున్నాను. నాకు తెలియని అజ్ఞానంతో నేను చేశాను, కానీ ఇప్పుడు నీకు చెప్పడానికి నేనున్నాను కదా, కొంత అర్థం చేసుకో, నీకోసం కొంత భూమి కొని వ్యవసాయం చెయ్యి, కష్టపడి పనిచేసి నీ పెళ్ళాన్ని పోషించు, నీ పిల్లలని పోషించుకో అని బుద్ధి చెబుతాడు. అయినా సరే రంగయ్య ఈ నీతి కబుర్లు వినే ఓపిక లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రంగయ్య ఆ డబ్బులు తీసుకుని ఇంట్లోకి వెళ్ళి తన భార్య చేతికి ఇస్తాడు.
అలాగే ఇక వారం రోజుల పాటు అటు వెళ్ళను అని కూడా చెబుతాడు. తర్వాత భార్య రంగయ్యతో ఇలా అంటుంది, ఏంటండి ఈ నాన్నగారు దారి ఖర్చుల కోసం డబ్బులు అడుగుతున్నాడా ఏంటి అని అడుగుతుంది. అదేం లేదు లేవే, ఈ దొంగతనాలు మానేసి వ్యవసాయం చేసుకోమని చెబుతున్నాడు, ఇలా చేయడం మహా పాపమని కూడా అంటున్నాడు. అప్పుడు భార్య ఇలా అంటుంది, ఇప్పుడే తిన్నాడు కదా, అది అరిగేదాకా అలాగే వాగుతాడులే అని. అవన్నీ నువ్వేం పట్టించుకోవద్దు, పిల్లలకు ఏమైనా తెచ్చావా, ఒట్టి చేతులతోనే వచ్చావా అని అడుగుతుంది. ఈ విధంగా పిల్లలకి మంచి బట్టలు, కావలసిన లడ్డూలు, తినడానికి తినుబండరాలు అన్నీ తెచ్చిపెట్టేవాడు రంగయ్య. ఎంతో దర్జాగా కష్టపడి పనిచేసే వారికంటే బాగా బ్రతికేవాడు. ఇలా వారం గడిచిన తర్వాత యథావిధిగా మళ్లీ రంగయ్య దొంగతనానికి బయలుదేరతాడు. ఈ రోజు ఎలాగైనా సరే వేరే దారిలో కాపు కాయాలి అని ఆలోచిస్తూ వెళ్తూ ఉంటాడు. పోయినసారి దారిలో రాజభటులు నిఘా వేసే అవకాశం ఉంది. అదే దారిలో వస్తున్న వెంకటయ్య తన కూతురు అల్లుడుతో కలిపి వస్తూ ఉండగా వెంకటయ్య కూతురితో ఇలా అంటుంటాడు, త్వరగా రండమ్మా, ఇంకా రెండు గంటల ప్రయాణం చేస్తే తప్ప మనం ఊరికి చేరుకోలేం. అసలే కొత్తగా పెళ్ళయింది, ఎటువంటి ప్రమాదం జరగక ముందే ఇంటికి వెళ్ళిపోవాలి అని అంటాడు. అప్పుడు ఈ దారిలో దొంగలు ఉండరు కదా నాన్న, నువ్వే చెప్పావు కదా అని అంటుంది. అప్పుడు వెంకటయ్య, అవునమ్మా, పోయినసారి వెళ్ళిన దారి కాదు, ఇది వేరే దారి, ఈ అడవి మార్గం దాటిన తర్వాత ఏదైనా తిందాం. అలా ఆ ముగ్గురు రావటం గమనించిన రంగయ్య ఇలా అనుకుంటాడు, చూడబోతే కొత్తగా పెళ్ళైన జంటలా ఉన్నారు, నగలు కూడా ఎక్కువగానే ఉంటాయి, వీళ్ళ దగ్గర కావలసినంత దోచుకోవచ్చు, మళ్ళీ పది రోజుల దాకా విశ్రాంతి తీసుకోవచ్చు అని వాళ్లకు అడ్డుగా నిలబడతాడు. మీ దగ్గర ఉన్న నగలు డబ్బులు మొత్తం నాకివ్వండి, లేకపోతే ఇక్కడి నుండి ప్రాణాలతో బయటకి వెళ్ళరు అని అంటాడు. అప్పుడు వెంకటయ్య, చూడు బాబు, వీళ్ళిద్దరూ నూతన వధూవరులు, రెండు రోజుల క్రితమే వివాహమయ్యింది, ఇదిగో ఇవి మా దగ్గర ఉన్న డబ్బులు, తీసుకో, మమ్మల్ని వదిలేయ్ అంటాడు. ఈ విషయం నేను ఎవరితోనూ చెప్పను అని కూడా అంటాడు. అప్పుడు రంగయ్య, మీకెలా కనిపిస్తున్నాను నేను, అల్లాటప్ప దొంగననుకున్నావా? మర్యాదగా మీ దగ్గర ఉన్న డబ్బులు మొత్తం నగలు అన్నీ ఇవ్వండి, లేకపోతే ప్రాణాలే కోల్పోతారు అని అంటాడు. అయ్యా, ఉన్న నగలు ఈ మూటలో కట్టి పెట్టాను, ఇవి తీసుకుని మా దారిన మమ్మల్ని పోనివ్వండి అని అంటాడు. మరి ఆమె మెడలో ఉన్న మంగళసూత్రం, చంద్రహారం ఎవరిస్తారు? మీ బాబిస్తాడా ఏంటి? మర్యాదగా అవి కూడా అక్కడే పెట్టి వెళ్ళిపోతారా లేదా అని గట్టిగా రంగయ్య అంటాడు. అప్పుడు వెంకటయ్య కూతురు ఇలా అంటుంది, అయ్యా దొంగగారు, ఈ చంద్రహారం మా అమ్మ గుర్తు, మా అమ్మ జ్ఞాపకార్థంగా ఉంచుకున్నాను, దయచేసి దీన్ని మాత్రం అడగవద్దు అని అంటుంది. ఇటువంటి దయాదాక్షిణ్యాలు మా దొంగలకు గనక ఉంటే మా వృత్తి మేము చేసినట్టే, మీరు తీస్తారా లేకపోతే నన్నే లాక్కోమని చెబుతారా అని అంటాడు. మర్యాదగా చెబితే అర్థం కావట్లేదా అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు వెంకటయ్య ఇలా అంటాడు, కొత్తగా పెళ్ళైన అమ్మాయి బాబు, ఆ తాళి తీసివ్వడం భావ్యం కాదు, ఇక మాటలతో చెప్తే వినే రకం కాదు అని వెంకటయ్యని కత్తితో పొడిచి చంపేస్తాడు. వెంకటయ్య అక్కడికక్కడే చనిపోతాడు. ఇప్పుడైనా ఆ వస్తువులు తీసి ఇస్తారా లేదా మీకు అదే గతే పట్టివ్వమంటారా అని అంటాడు రంగయ్య. ఇక వాళ్ళు ప్రాణభీతితో ఉన్న ఆ బంగారు మొత్తం వస్తువులన్నీ రంగయ్య చేతికిచ్చి వెంకటయ్యని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ జరిగిన సంఘటనంతా గమనిస్తున్న అక్కడే కూర్చుని తపస్సు చేస్తున్న ఒక పెద్ద ఋషి తన దగ్గరికి వచ్చి, రంగయ్య, ఈరోజు నీకు మంచి గిట్టుబాటే అయ్యిందే, వీటిని దక్కించుకోవడానికి నిండు ప్రాణాలని కూడా బలిగొన్నావు అనగానే రంగయ్య ఇలా అంటాడు, నా సంగతి నీకెందుకులేగాని ముందు నువ్వెవరో చెప్పు అని అంటాడు. నేను ఎవరికీ భయపడను, నువ్వు ఇలా మాట్లాడితే నేను భయపడతాననుకున్నావేమో, ముందు ఎవరో చెప్పు అని అంటాడు. నువ్వు నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు రంగయ్య, నేను ఒక మహర్షి, తపోశక్తి కోసం కొన్ని తపస్సుల కోసం ఇక్కడే కూర్చుని తపస్సు చేస్తున్నాను. ఇంతకీ ఈ డబ్బు నగలు ఈ బంగారం మొత్తం తీసుకుని ఏం చేస్తావు, ఎందుకు దోచుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు రంగయ్య, ఎందుకేంటి, నేను నా భార్య బిడ్డలు సుఖంగా ఉండాలంటే ఇవి ఎంతో అవసరం కదా అని అంటాడు. మాకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇవి ఎంతో ముఖ్యం అని అంటాడు. అప్పుడు ఆ ఋషి, అవునా, మరి నీ భార్యా బిడ్డలు సుఖంగా ఉండాలంటే ప్రాణాలు తీయడానికైనా వెనకాడవా, వాళ్ళంటే నీకు అంత ఇష్టమా అని అడుగుతాడు. అవును, ఏది చేసినా వాళ్ల కోసమే కదా అని అంటాడు రంగయ్య. ఈ చంద్రహారం గురించి నా భార్య ఎన్నో రోజులుగా అడుగుతుంది. ఈ రోజు ఈ హారం తీసుకెళ్తే నా భార్య మొహంలో ఎంతో సంతోషం కనబడుతుంది అని అంటాడు. అవునా, అయితే నువ్వు వాళ్ళందరూ సుఖంగా ఉండాలంటే నువ్వు ఎన్ని పాపాలైనా చేస్తావన్నమాట. దీని తర్వాత ఈ పాపాలన్నీ నువ్వు అనుభవించక తప్పదు, దీనికి తగిన ప్రాయశ్చిత్తం దొరుకుతుంది అని అంటాడు. ఆ ఋషి ఇలా అనగానే అప్పుడు రంగయ్య ఇలా అంటాడు, ఇవన్నీ ఒట్టి నమ్మకాలు. అప్పుడు మహర్షి ఇలా అంటాడు, ఇలాంటి పాపాలు చేసేవారికి భగవంతుడు వేసే శిక్ష నీకు తెలీదు. ఇలాంటి పాపాలు చేసేవారికి వేయి జన్మల శిక్ష అనుభవించాలి. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు, అయితే ఇప్పటికిప్పుడు నేను ఈ వృత్తిని ఆపివేస్తే నా భార్య పిల్లలను ఎలా పోషించుకోవాలి? వాళ్ళు అడిగినవన్నీ తెచ్చివ్వాలంటే దొంగతనం తప్ప నాకింకేమీ తెలియదు. అయితే మీ భార్య పిల్లల కోసమే ఇంత పాపాన్ని ఒడగడుతున్నావా అని ఆ మహర్షి అడుగుతాడు. అయితే ఒక చిన్న పని చెయ్యి, ఇప్పటికీ నువ్వు ఎంతో పాపాన్ని మూటకట్టుకున్నావు, ఈ డబ్బు నగలతో పాటు మీ పాపాన్ని కూడా సమానంగా పంచు. అప్పుడు నీ పాపం తీసుకోవడానికి వాళ్ళు ఏమాత్రం ఇష్టపడరు. కావాలంటే మీ వాళ్ళని ఒకసారి అడిగి చూడు అని అంటాడు. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు మహర్షితో, నేనంటే నా కుటుంబ సభ్యులకు ఎంతో ఇష్టం, నా కోసం ఏమైనా చేస్తారు. అలాంటిది పాపం పంచుకోవడం అంటే ఎందుకు పంచుకోరు, తప్పకుండా పంచుకుంటారు. ఇప్పుడే వెళ్ళి అడుగుతా.
అని చెప్పి రంగయ్య అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతాడు. ముందుగా భార్యతో అడుగుతాడు, ఇదిగో నువ్వు అడిగిన చంద్రహారం, అలాగే కొంత డబ్బు. ఇక నేను నెల రోజుల వరకు ఈ వృత్తిలోకి వెళ్ళను. అప్పుడు భార్య ఇలా అంటుంది, నువ్వంటే నాకెంతో ఇష్టమయ్యా, అడగగానే అడిగిందే తెస్తావు అని అంటుంది. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు, అది సరే కానీ నీకోసం ఇంత చేస్తున్నాను కదా, నా కోసం ఒక చిన్న పని చేస్తావా అనగానే భార్య ఇలా అంటుంది, నీకోసం ఏమైనా చేస్తాను, ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను, అడగండి మీకోసం ఏం చేయాలో చెప్పండి అని అంటుంది. ఇవన్నీ తీసుకురావడానికి నేను ఎంతో పాపం చేయాల్సి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక మనిషి ప్రాణాలు తీసి ఈ చంద్రహారాన్ని పట్టుకొచ్చాను, నాకు చాలా పాపం తగిలింది కదా, అందులో నుండి సగం పాపాన్ని నువ్వు తీసుకుంటావా అని రంగయ్య అడుగుతాడు. అప్పుడు తన భార్య, అదేంటి, పెళ్ళాం ఏది అడిగితే అది తెచ్చిపెట్టే బాధ్యత మొగుడిది, అలాంటిది నువ్వు ఎలా సంపాదిస్తావో అది నాకు అనవసరం, నువ్వు చేసిన పాపంలో సగం పంచుకోమంటే నేనెలా పంచుకుంటాను, అది కుదరని పని, నాకు ఆ పాపము వద్దు, నేను నరకానికి అసలే వెళ్ళను. అప్పుడు పిల్లలు కూడా అడుగుతారు, నరకమంటే ఏంటమ్మా, పాపమంటే ఏమిటి అని అడుగుతారు. అప్పుడు పిల్లలు, ఆ తల్లి పిల్లలతో కూడా ఇలాగే చెబుతుంది, అంటే మీ నాన్న దొంగతనాలు, దోపిడీలు, వేరే వాళ్ళ కష్టార్జితం మొత్తం దోచుకోవడం, దాన్నే పాపమంటారు. ఇలాంటి పాపం చేస్తే నరకానికి వెళ్ళాలి, నరకంలో చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మరి నాన్న చేసిన పాపాలకి నాన్నకు నరకంలో శిక్షలు పడతాయా అని అడుగుతారు ఆ పిల్లలు. అవును, తప్పకుండా పడతాయిరా, మీ నాన్న చేసే పాపాలలో కొంత మీరు తీసుకుంటారా అని అడుగుతుంది ఆ తల్లి. అప్పుడు ఆ పిల్లలు కూడా అమ్మో వద్దు అంటారు. చూసావా అయ్యా, నీ కడుపులో పుట్టిన నీ కన్న బిడ్డలే నీ పాపాన్ని పంచుకోవడానికి సిద్ధంగా లేరు, ఇక నేనెలా పంచుకుంటాను అని అంటుంది. అలాగే నువ్వు మంచి పని చేసి ఇవన్నీ ఇస్తానంటే మేమేమైనా వద్దంటామా అని రంగయ్య భార్య అంటుంది. ఇది విన్న తర్వాత వెంటనే మళ్ళీ ఆ మహర్షి దగ్గరికి వెళ్తాడు రంగయ్య. ఏం రంగయ్య, వెంటనే వచ్చావే, ఏం చెప్పారు మీ ఇంటి వాళ్ళు? చూస్తుంటే నీ పాపం మొత్తం వాళ్ళకిచ్చేసి వచ్చినట్టున్నావే అని అంటాడు ఆ మహర్షి. అప్పుడు రంగయ్య, గురువుగారు, మీ ఎటకారం నాకు అర్థమైంది, మీరు అన్నట్టుగానే నా పాపం పంచుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు, పైగా వాళ్లను పోషించడం కూడా నా బాధ్యత అని అంటున్నారు. అప్పుడు ఆ మహర్షి ఇలా అంటాడు, నేను ముందే చెప్పాను కదా, నీ పాపాన్ని పంచుకోవడానికి కట్టుకున్న వాళ్ళు నీ బిడ్డలు కూడా ఎవ్వరూ ఒప్పుకోరు. అయితే ఈ పాపం నుండి నీకు విముక్తి కలగాలి అంటే ఒక పని చేయాలి. అప్పుడు రంగయ్య, చెప్పండి బాబు, నా పాపం మొత్తం విముక్తి కలగాలంటే నేనేం చేయాలో వెంటనే చెప్పండి, నాకు విముక్తిని కలిగించండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా అంటాడు, ఇక మీదట ఇక్కడి నుండి నువ్వు చేసే పనులన్నీ మంచిగా చేయి, ఈ వృత్తిని మానేయి, తోటి వారికి సహాయం చేస్తూ ఉండు, అలాగే పుణ్యకార్యాలు చేయడానికి ప్రయత్నించు, నెమ్మదిగా నీ పాపరాశి తగ్గుముఖం పడుతుంది అని అంటాడు ఆ స్వామీజీ.
ఆ మహర్షి చెప్పిన విధంగా మంచి పనులు చేయడానికి పూనుకుంటాడు రంగయ్య. ఆ తర్వాత తన తండ్రి చెప్పిన విధంగానే కొంత భూమిని కొని వ్యవసాయం చేయడానికి పూనుకుంటాడు. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఆ పొలం నుండి వచ్చే డబ్బుతో, ఆదాయంతో తన ఇంటికి ఖర్చు పెడుతూ ఇతరులకు కూడా సహాయం చేస్తూ వచ్చేవాడు రంగయ్య.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా బాబాగారు మనకు అందిస్తున్న సందేశం మనకందరికీ ఇప్పటికే అర్థమైందనుకుంటాను. ఎవరైతే చీకటిలో మ్రగ్గుతున్నారో, అంధకారంలో ఉండిపోయారో అలాంటి వారి జీవితాలలో బాబాగారు వెలుగులు నింపడానికి ఈ సందేశాన్ని అందించారు. అంతేకాదు, తన తప్పుని తాను గుర్తించి ఇతరులతో మంచిగా నడుచుకోవడానికి బాబాగారు ఈ రోజు మనకు ఈ సందేశాన్ని అందించారండి. ఎవరి జీవితంలోనైనా సరే మార్పు మొదలవ్వాలి అంటే ఒక మనిషి రూపంలో బాబాగారు తప్పకుండా మన వెంటే ఉండి వారికి బుద్ధి చెప్పడానికి ఇలాంటి సందేశాన్ని మనకు అందిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎదుటివారిని బాగుండాలని కోరుకోవాలి. అప్పుడే మన జీవితం కూడా బాగుండడానికి మార్గం ఏర్పడుతుంది.
కాబట్టి బాబాగారి మార్గంలో పయనిద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.